హలో సంధ్య,
ఆ వెంకటేష్,
ఇప్పుడు నాకు నువ్వంటే ఇష్టము, నీకు నేనంటే ఇష్టము. అలాంటప్పుడు మనం పెళ్లి చేసుకుంటే పాల మళ్ళీ పెద్దలకు చెప్పి అదంతా ఎందుకు అవసరమా?
అదంతా కుదరదు వెంకటేష్,
ఆ? అంటే నీకేమైనా హార్ట్ లో హోల్ ఉందా, లేకపోతే గీతాంజలి సినిమాలో లాగా ఫ్లాష్ బ్యాక్ ఉందా?
అదంతా కుదరదండి. నా వెనకాల మా చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఆ? మీ చెల్లెళ్ళు ఇద్దరుంటే ఏమవుద్ది? వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరా, పెద్దోళ్ళు చేయరా?
వాళ్ళు చేసుకోరండి. నేను వాళ్ళిద్దరికి పెళ్లిళ్ళు చేసిన తర్వాత నేను చేసుకుంటాను.
అబ్బా దేవుని, కానీ మీ చెల్లెళ్ళకి ఎవరో ఒకరి నుంచి నేను పెళ్లి చేసేస్తాను చూడు. పద మీ ఇంటికి వెళ్దాం. ఏంటి సంధ్య నీళ్ళు ఇస్తున్నావు?
మా ఇంటికి ఎవరు వచ్చినా మంచినీళ్ళు ఇవ్వటము మా మర్యాద అండి.
ఆహా ఓకే.
చెల్లెళ్ళు రండమ్మా ఒకసారి, మీ బావగారు చూస్తారంట మిమ్మల్ని.
ఆహా పర్వాలే, వీళ్ళకి సంబంధాలు నేనే సెట్ చేసేస్తా. ఇంకా చాలు చాలు, ఏ చాలు. బా- బాబు మీరు ఎక్కడ ఉండేది?
మేము గుళ్ళో ఉంటామండి.
మేము గుడిలో ఉంటామండి.
ఏ గుళ్ళో ఉంటారు? ఇది
మేము వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఉంటామండి.
వెంకటేశ్వర స్వామి గుడిలో ఉంటామండి.
ఎక్కడ అది?
అది పంజాగుట్ట.
నెల్లూరులో అండి.
ఇప్పుడు ఇద్దరు అబ్బాయిల్ని రెడీ చేసేసాను. వచ్చే నెల ఇరవై ఏడో తేదీ వాళ్ళిద్దరికి ముందు పెళ్లి చూపులు పెడదాము. మీ అమ్మాయిలని ఇద్దరిని, మీ చెల్లెల్ని ఇద్దరిని బాగా ముస్తాబ్ చేసేసి చూడటానికి అందంగా ఉండాలా. మంచి అబ్బాయిలు, కత్తులు లాంటి ఇద్దరు అబ్బాయిలు సెలెక్ట్ చేసేస్తున్నా నేను. వాళ్ళిద్దరిని తీసుకొచ్చేస్తా, ఓకేనా?
మంచోళ్ళు కదండి, చాలా సార్లు చూసారు కదా బాగా.
మంచి వాళ్ళు, బాగా చూడ బా కత్తి లాంటి ఫిగర్స్ వాళ్ళు, వాళ్ళకి వీళ్ళకి సెట్ అయిపోద్ది అంతే.
రేపేం రేపేం తేడాలు రావు కదా.
ఏం రావు, సూపర్గా ఉంటుంది.
సరే
వాళ్ళిద్దరిని సెట్ చేసేద్దాము. తర్వాత వాళ్ళ పెళ్ళి అయిపోగానే మన పెళ్లి తర్వాత.
సరే,
ఓకే ఓకే ఓకే. ఒరే మీ ఇద్దరు గుడికాడ అడుక్కుంటున్నాము, ఇలాంటి ఫోజులు తీసేయండి. మీకు మంచి కత్తి లాంటి ఇద్దరు అమ్మాయిల్ని రెడీ చేసేస్తున్నా. పెళ్ళికి మీరు నీట్గా ఇదే టైప్లో రెడీ అయ్యేసి ఇరవై ఏడో తేదీ మీరు ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్దాం మేము. ఆడ చిల్లర వేషాలు మాత్రం వేయకండి, వేసారంటే మీకు జన్మల పెళ్ళిళ్ళు కావు మీకు. ఓకేనా? మీరు ఇంకా అక్కడ ఏం మీ చిల్లర వేషాలు అయితే వేయకాకండి. ఇద్దరికి ఓకే అయిపోద్ది పెళ్ళి. ఇక మీకు పెళ్ళి అనేది వేరే, మీ సొంతంగా మీరు అసలు పెళ్లి చేసుకోలేరు. నేను కాబట్టి చేస్తున్నా. ఓకే, మీరు జాగ్రత్తగా ఉండాలా దేనికైనా. ఇరవై ఏడో తేదీ సిద్ధంగా నేను వచ్చి మిమ్మల్ని పికప్ చేస్తాను. ఓకే, ఇరవై ఏడో తేదీ రెడీగా ఉండండి, నేను వచ్చి మిమ్మల్ని పికప్ చేస్తాను. సంధ్య, అబ్బాయిలు ఇద్దరు వచ్చేస్తున్నారు. అమ్మాయి చేత కాఫీలు పంపించేసి వాళ్ళిద్దరికి ఇచ్చేసేయండి.
పంపించేస్తాను.
కాఫీ ఇచ్చేయండి.
కాఫీలు ఇచ్చేయండి అమ్మా.
నవ్వకాకండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి మీరు.
ఓకే ఆపేరా ఆపే. ఏమ్మాయి అబ్బాయిలు నచ్చారా మీకు?
మాకు ఓకే, మాకు ఓకే.
ఓకే కదా? ఓకే అయితే ఇక పంతులు గారిని పిలిచేసి ముహూర్తాలు పెట్టిచ్చేస్తాను పెళ్లికి. ఒకే రోజు పెళ్లి, ఇంకా ఐదు రోజులే గ్యాప్ ఉంది మీకు. బాగా ముస్తాఫై రెడీగా ఉండండి.
సరే మావయ్య.
కానీ మీరు దండలు మార్చుకుంటే పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయినట్టే. కానీ వేసుకో, కానీ కానీ అమ్మాయి నువ్వు వేసి మెల్ల వేస్తాయి అబ్బాయికి. ఓకే పెళ్ళి అయిపోయింది మీ ఇద్దరిది. మీరు పోండి, ఇంకొక జంటకి కూడా పెళ్లి చేసేద్దాం. రండి రండి మీరు రండి,
I mean
మీరు రండి. మీరు దండలు మార్చుకోండి, దండలు మార్చుకుంటే పెళ్ళి అయిపోద్ది మీది కూడా, అంటే మీది కూడా పెళ్ళి అయిపోద్ది. వేసాం వేసే. ఓకే పెళ్ళి అయిపోయింది మీ ఇద్దరిది కూడా. మీరు పక్కకి వెళ్ళిపోండి.
ఆవిడ మీద స్టార్ట్.
సంధ్య వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు చేస్తాం, మనం కూడా పెళ్లి చేసుకుంటే అయిపోద్ది మంది. కానీ తొందరగా వేసి మళ్ళీ. ఓకే మనకు కూడా పెళ్ళి అయిపోయింది, ఇంకా హ్యాపీగా మన సంసారం మనం చేసుకున్నాం. హ్యాపీగా కొత్త
ఏమండి, మా చెల్లెలికి మంచి సంబంధాలు చూసారు, పెళ్లిళ్ళు చేశారు. ఇద్దరికిద్దరకు బంగారంగా లక్షణంగా ఉండాలి, కాపురాలు చేసుకోవాలని చెప్పి దిష్టి తీసి టెంకాయ కొట్టండి మీ చేత్తో, మంచి చేత్తో.
ఓకే మీరు బాగా కాపురాలు చేసుకోండి, మీకు దిష్టి తీస్తాను.
ఏమండి, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి చెప్పండి, అలా తీకుంటే ఎట్లాగా?
ఉండు, అవన్నీ చెప్ప అవన్నీ చెప్పబడలేదులే, నేను టెంకాయ కొడతాను కింద. నవ్వకండి, మీరేంది నవ్వారా?
వీళ్ళిద్దరూ నవ్వమాకండి మీరు.
చిల్లరది చిల్లరది చిప్పనిది చిల్లరది.
ఏంటండి మీరు ఎవరు వాళ్ళు అసలు ఎక్కడ చిల్లర ఏరుకునే వాళ్ళు లాగున్నారు? మా పిల్లకాయలకి మంచి సంబంధాలు తెచ్చారు మా చెల్లెలకి అని చెప్పి నేను ఊరంతా చెప్పుకొని ప్రతి మనిషికి ఇంటింటికి పోయి పెళ్లి చెప్పి అంత గ్రాండ్ గా పెళ్లి చేసి ఇంత చేస్తే గుడి దగ్గర చిల్లర ఏరుకునే మొహాలు వాళ్ళు ఎక్కడి నుంచి ఏరుకొచ్చారండి వాళ్ళని మీరు?
అవునే, వాళ్ళు గుడి దగ్గర చిల్లర ఏరుకునే వాళ్ళే, వాళ్ళు అడుక్కునే వాళ్ళే. వాళ్ళు గాక మీ చెల్లెళ్ళకి పైసా కట్నం లేకుండా మీ పెద్ద రిచ్ పీపుల్స్ టాటా బిర్లాలు వస్తారా? వాళ్ళు రావడమే ఎక్కువ, వాళ్ళు అడుక్కునే వాళ్ళే.